కృష్ణదేవరాయ, జై బలిజ. తిరుపతి లాంటి బలిజలకు కంచుకోట లాంటి ఏ- ఏదైతే ఉందో, ఇక్కడ వచ్చేసి అత్యధిక సమస్యలు కూడా బలిజలకే ఉన్నాయి. అయితే నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే, ఈ కూటమి ప్రభుత్వం యొక్క గెలుపుకు కృషి చేసినటువంటి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో, వాళ్ళు జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు. అయితే సార్ వచ్చేసి మనకు జనసేనలో విశేషంగా కృషి చేసి జనసేన అనేది అధికారంలో రావడానికి తన వంతు ప్రయత్నం చేసినటువంటి ఒక వ్యక్తి. నాకు ఈరోజు ఇంతటి సమస్య ఉండాది, తిరుచానూరులో వచ్చేసి నా భూమి యొక్క ఆక్రమణకు గురవుతాంది అంటే కూడా ఆ పార్టీ వాళ్ళు ఏం చేస్తా అంటారు అనేది నా యొక్క క్వశ్చన్. ఈరోజు బలిజ సంఘం రాయల్ పీపుల్స్ ఫ్రంట్ తరపున మేము వచ్చేసి ఇక్కడికి ఆయన సంఘీభావంగా వచ్చినాము. ఆయనకి రేపు ఏదైనా సమస్య ఎదురైతే కూడా మేము వచ్చేసి ఇక్కడ మీ అందరికంటే కూడా ముందుంటాం. కాకపోతే నేను అనేది ఏంటంటే, అంటే మీ యొక్క పార్టీల తరపున వచ్చేసి ఆయన కూడా సంఘీభావంగా ఇక్కడికి వస్తే ఆయన ఈరోజు ఇంత నలిగిపోవాల్సినటువంటి అవసరం లేదు కదా. ఈరోజు ఆయన పెట్టినటువంటి వీడియో ఏంది? నేను వచ్చేసి పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి నా కోసం స్పందించాలా, నేను వచ్చేసి జనసేన పార్టీ కోసం కృషి చేసినాను, ఓట్లు వేయించడానికి కృషి చేసినాను, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గెలవడానికి కృషి చేసినానని చెప్పేసి ఆయన అంత దీనంగా అర్థిస్తా అంటే, ఈరోజు ఇక్కడ తిరుపతిలో ఈ చంద్రగిరి నియోజకవర్గంలో ఈ కలెక్టర్ ఆఫీస్ వెనకాల ఆయన ఉన్నటువంటి ఇల్లు, తిరుచానూరులో ఆయన ఉన్నటువంటి స్థలం కబ్జా చేయబడింది. అయితే ఎందుకు స్పందించరు అని చెప్పేసి ఆయా పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు నేను వచ్చేసి క్వశ్చన్ చేస్తున్నాను. ఇదే విధమైనటువంటి వ్యవహారం మీరు చేస్తా ఉంటే భవిష్యత్తులో వచ్చేసి మీ పార్టీకి ఏ విధంగా సపోర్ట్ వస్తుంది? బలిజలు అనేటువంటి వాళ్ళు ఈ కూటమి ప్రభుత్వం కావచ్చు, ఈ పార్టీలు కావచ్చు, ఏదైనా కానీ అధికారంలో ఉండాలంటే డిసైడింగ్ చేసినటువంటి ఫ్యాక్టర్ ఏదైతే ఉందో అది బలిజ. అలాంటి బలిజలకు స్ప సమస్య అనేది వస్తే ఇమ్మీడియట్గా మీరు స్పందించాలా? మీ యొక్క స్పందన గత మూడు రోజుల నుంచి ఆయన వచ్చేసి ఇన్ని ఇబ్బందులు పడతా ఉంటే ఏ ఒక్కరు కూడా ఆయనకు వచ్చేసి ఇక్కడికి వచ్చి సపోర్ట్ తెలపలేదంటే, అంటే మీకు ఏం కావాలా? వీళ్ళ యొక్క ఓట్లు కావాలా, వీళ్ళ యొక్క సపోర్ట్ కావాలా, వీళ్ళ సపోర్ట్ ద్వారానే మీ ప్రభుత్వాలు అధికారంలోకి రావాలి. అంతేగాని వాళ్ళకి ఏదైనా సమస్య వస్తే ఎవడు స్పందిస్తాడు? దేనికి మీకు సపోర్ట్ చేయాలా? అంటే మేము కుల సంఘాలే సపోర్ట్ చేసుకుంటూ, కుల సంఘాలే పార్టీలను గెలిపించుకుంటూ, కుల సంఘాలే నిలబడుతూ ఉండాలా? మీరు పార్టీలు వచ్చేసి ఓట్లు తీసుకొని గమ్మున సైలెంట్ అయిపోతే ఏమైనా కుదురుతుందా అని చెప్పేసి ఈరోజు నా యొక్క క్వశ్చన్. దయచేసి స్పందించండి. మన వాళ్ళకి ఇబ్బందులు జరిగితే ఇమ్మీడియట్ గా మీరు రియాక్ట్ కావాలని చేసి ఈ సందర్భంగా నేను వచ్చేసి మీ అందరినీ విన్నవించుకుంటూ, ఈ యొక్క మెసేజ్ అనేది రాష్ట్ర ప్రభుత్వాలకు చేరే వరకు మీరు షేర్ చేస్తారని చెప్పేసి ఆశిస్తూ, జై ఆర్పిఎఫ్, జై కృష్ణదేవరాయ.